అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. హర్షిత్ కాల్ మాట్లాడి రూమ్కి వచ్చి పడుకున్న ఆరుని చూసి అలాగే డోర్కి ఆనుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని చూస్తూ నిలబడ్డాడు. వన్ సైడ్ పడుకోవడం వల్ల బుగ్గ నొక్కుకొని ముద్దుగా కనిపిస్తుంటే అతడి ఫేస్లో చిన్నగా స్మైల్ వచ్చి చేరింది. ఇక అక్కడే కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఆఫ్టర్నూన్ లంచ్ టైం అవుతున్న ఆరు నిద్ర లేవకపోవడంతో తల తిప్పి ఆమెను చూశాడు. డీప్ స్లీప్లో ఉనింది. లేపాలి అనిపించకపోయినా తినకపోతే ఇంకా నీరసం వస్తుందని ఆమె దగ్గరికెళ్ళి కదలకుండా పడుకున్న ఆరుని చూసి చిన్నగా నవ్వుకుంటూ ఆమెకు అనుకూలంగా ఉన్న బుగ్గ మీద లైట్గా పెదవులు ఆంచగానే ఆ స్పర్శకి గుడ్లు కదుపుతూ అటువైపు తిరిగింది. అలా తిరగడం వల్ల ఆమె డ్రెస్ కాస్త పక్కకు జరిగి నెలవంకలా తెల్లగా కనబడుతున్న నడుము షో అవుతుంటే ఫస్ట్ టైం చూస్తున్న పాప నడుము చూసి బాబు కళ్ళు అలాగే నిలిచిపోయాయి. తెలియకుండానే ఆమె నడుం మీదకి చెయ్యి చేరుతుంటే చిన్నగా కదిలింది. టక్కున చేతిని వెనక్కి తీసుకున్నాడు. ఎవరో గమనిస్తున్నట్లు అనిపించి మెల్లగా కళ్ళు తెరిచి చూసింది ఆరు. ఎదురుగా ఉన్న హర్షిత్ని చూసి ఉలిక్కిపాటుగా లేచి కూర్చుంది. ఏయ్ ఏంటి అలా చూస్తున్నావు అనింది గుడ్లు పెద్దవి చేసి. నా కళ్ళు నా ఇష్టం. ఏంటి నీ కళ్ళు? ఇది నా ఒళ్ళు, నీ ఇష్టం వచ్చినట్లు చూడ్డానికి అనగానే, నో బేబీ, ఇది నా బాడీ, నీది కాదు. సరే కానీ ఊరుకుంటున్నాను కదా అని సార్ ప్లేస్లో నువ్వు నేను అని మాట్లాడుతున్నావు ఏంటి? భయం పోయిందా? మళ్ళీ భయంలో పెట్టుకోనా? అప్పుడు రెస్పెక్ట్ ఇస్తావు? సారీ అనింది తల కిందికేసి. కమగైన్ అన్నాడు నొసలు చిట్లిస్తూ. సారీ సార్ అనింది రాగం తీసి. చేసిన ఓవర్ యాక్షన్ చాలు కానీ లంచ్ టైం అవుతుంది, పద లంచ్ చేద్దు. నాకొద్దు, మీ ఇంట్లో నేను ఎందుకు తినాలి? ఇలా ఒంట్లో బాలేని ఎంప్లాయీస్ అందరికీ మీ ఇంట్లోనే అన్నం పెడుతున్నారా? అందరికీ నేనెందుకు పెడతాను? నువ్వు నా పర్సనల్ కాబట్టి నీకు స్పెషల్ అన్నాడు కళ్ళగరేస్తూ. ఏంటి పర్సనల్? మీరు అనుకుంటే సరిపోతుందా? నేను అనుకోవాలిగా. నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు, నాకు అనిపిస్తే చాలు. పద, ఎక్కువ మాట్లాడకుండా లంచ్ చేద్దాం అంటూ ఆమె చెయ్యి పట్టి బరబరా లాక్కెళ్ళి డైనింగ్ టేబుల్ పై కుదేశాడు. మేడ్ వచ్చి ఇద్దరికి ఫుడ్ సర్వ్ చేసి వెళ్ళిపోయింది. అసలు మీరు ఏమనుకుంటున్నారు? నాకొద్దు, నేను తినను అంటున్నా ఆరుని షార్ప్గా ఓ చూపు చూశాడు. ఇక అలాగే మొండిగా ఉంటే మాత్రం కొట్టేవాడే, అంత కోపంగా ఉన్నాడు. మారు మాట్లాడకుండా తింటూ ఉంది. ఇద్దరు తినడం పూర్తవడంతో కడుపులో కాస్త ఫుడ్ పడగానే రిలాక్స్గా అనిపించింది ఆమెకి. మెల్లగా అక్కడి నుండి లేచి పక్కన టేబుల్ దగ్గరికి వెళ్ళి కొటేషన్ ప్రిపేర్ చేస్తూ ఉంది.
చెప్పకుండానే. ఎందుకంటే ఇప్పుడే ప్రిపేర్ చేసేస్తే ఈవినింగ్ త్వరగా పంపిస్తాడు అన్న ఆశతో సీరియస్గా వర్క్లో మునిగిపోయింది ఆరు. ఆమెను చూసి సైడ్ స్మైల్తో ఆమెని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి వర్క్లో పడ్డాడు. ఇక ఈవినింగ్ 6కి కొటేషన్ ప్రిపేర్ చేయడం అయిపోవడంతో సార్ ఫినిష్ అనింది దగ్గరికి వచ్చి. చేతిలో ఉన్న ఫైల్ తీసుకొని ఓపెన్ చేసి చూశాడు. ఓకే అన్నాడు తల తిప్పుతూ. సార్ ఇక వెళ్ళొచ్చా? ఎక్కడికి? అదేంటి సార్ మా ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పారుగా? ఎప్పుడు? ఆఫ్టర్నూన్. ఏమో నాకు గుర్తులేదు. ప్లీజ్ సార్ అలా మాట మార్చకండి. ఇల్లు ఇల్లు అంటా ఇంట్లో ఏముంటుందే అనగానే చిన్నగా నవ్వి మీకు తెలియని అనురాగాలు ఆప్యాయతలు అనింది. అవునా, అవి ఎలా ఉంటాయి అన్నాడు వెటకారంగా. చెప్పాను కదా సార్ మీకు తెలీదు అని. అదే నాకు తెలీదు కాబట్టే అడుగుతున్నాను, ఎలా ఉంటాయి? అవి చెబితే అర్థం కావు సార్, అనుభవిస్తేనే తెలుస్తుంది. అబ్బో, మరి నాకు అనుభవంలోకి తెస్తావా అన్నాడు హైబ్రో అప్ చేస్తూ. మీలాంటి రాక్ హార్ట్ కరిగించడం నా వల్ల కాదు సార్. అయినా మిమ్మల్ని కరిగించాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఫ్యూచర్లో నీకే అవసరం పడుతుంది, ఎందుకు బాధపడుతున్నావు? మీరు ఎలా అనుకుంటే అలా సార్, నన్ను మా ఇంటికి పంపించండి అనగానే రేపు ఇన్వెస్టర్స్తో మీటింగ్ ఉంది, ఎర్లీగా వస్తానంటే ఇప్పుడు వెళ్ళు అనగానే హమ్మయ్య అనుకుంటూ ఓకే సార్ వస్తాను అంటూ అక్కడి నుండి వెళ్తుండగా ఆమెనే చూస్తూ ఉన్నాడు హర్షిత్. స్టాప్ there అన్నాడు. అతని మాటకి వామ్మో మళ్ళీ ఏం ఫిట్టింగ్ పెడతాడో అనుకుంటూ వెనక్కి తిరిగి చూసింది ఆరు. ఏంటి సార్ అనింది ఎక్కడ పంపించడో అని కంగారుతో. కమ్ అన్నాడు. దగ్గరికి వెళ్ళింది ఒక్కో అడుగు వేసుకుంటూ. సిట్ అంటూ అతని పక్కన చూపించాడు. మీ పక్కన కూర్చోవడం సభ్యత కాదు సార్. అబచా, అలాంటి సభ్యత నాకు లేదు కానీ మూసుకొని కూర్చో అన్నాడు. ఆ మాటకి సైలెంట్గా వచ్చి పక్కన కూర్చుంది కాస్త దూరం జరిగి. ఇక్కడ ఇంకెవరైనా వచ్చి కూర్చుంటారా సార్? ఏంటి మీరు ఒక పరాయి మగాడి పక్కన ఒక ఆడపిల్ల ఎలా కూర్చుంటుంది? పరాయి మగాడు ముద్దు పెడితే ఎలా పెట్టించుకుంటుంది అన్నాడు. ఆ మాటకి కళ్ళెర్రజేసి చూస్తూ ఉంది ఆరు. అది నా ఇష్టం లేకుండా బలవంతంతో జరిగింది, నాకు దానికి ఎలాంటి సంబంధం లేదు. బట్ నాకుంది. ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను అనింది ఆరు అసహనంగా. నెక్స్ట్ సెకండ్లో పాప హర్షిత్ ఒడిలోకి చేరిపోయి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ ఇక్కడే ఉండొచ్చుగా అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. తన ఒడిలో నుండి లేవబోతుంటే బాబు ఉడుం పట్టుకు లేవలేకపోతోంది ఆరు. ప్లీజ్ వదలండి సార్ అంటూ గింజుకుంటూ ఉంది. వదలను అని చెప్పానుగా, నేను వదులుతాను, నిన్ను కూడా వదలనివ్వను. ఎందుకు ఇలా నన్ను సాధిస్తున్నారు? నీకోసం చాలా సంవత్సరాలు వెయిట్ చేశానే, ఇక వెయిట్ చేయడం నా వల్ల కాదు. నువ్వు కనబడ్డా నెక్స్ట్ సెకండ్ చంపేయాలన్నంత కోపం వచ్చింది. బట్ నా ఊపిరిని నేను చంపుకుంటానా చెప్పు? నాతో ఇలాగే ఉండు బేబీ, నీకొక మంచి ఫ్యామిలీని గిఫ్ట్గా ఇస్తాను అనగానే, మీరేం మాట్లాడుతున్నారు? నాకేం అర్థం కావట్లేదు. నేనేం చేశానని నన్ను చంపడానికి? అసలు మీరు ఎవరు సార్? మీ కాళ్ళు పట్టుకుంటాను, ప్లీజ్ చెప్పండి. నువ్వే తెలుసుకో, నేను చెబితే నాకు వాల్యూ ఏముంటుంది? నీ బ్రెయిన్కి బాగా పదును పెట్టు, గుర్తొస్తాను. తల బద్దలు కొట్టుకున్నా గుర్తు రావట్లేదు. ప్లీజ్ ఏం చేస్తే నాకు నిజం చెబుతారో చెప్పండి. ఇలా అన్నావు బాగుంది. నీకు నిజం తెలుసుకోవాలని అంత ఆశగా ఉందా? అవును సార్. ఏదైనా చేస్తావా? ఏదైనా చేస్తాను. పక్కా? పక్కా. అయితే నాతో ఇలాగే ఉండిపో, అప్పుడు చెబుతాను అనగానే అతడి ఒడిలో కూర్చున్నదల్లా టక్కున కిందకి దిగి క్లాప్స్ కొడుతూ, ఇలాంటిదేదో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశా. మీరు చాలా గ్రేట్ సార్. నా శరీరాన్ని దక్కించుకోవడం కోసం ప్లాన్స్ వేస్తున్నారు అనింది సీరియస్గా. ఆమె మాటలకి కోపం వస్తుంటే కోపంగా ఆమెను చూస్తూ, నీకు ఇలా అర్థమైందా? ఇక్కడి నుండి వెళ్ళిపో, గెట్ అవుట్ అంటూ అరిచాడు. దెబ్బకు జడిసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. బయటకు వెళ్ళగానే ఆరుష్ కార్ కనిపించడంతో, సార్ అలా ఎందుకు మాట్లాడుతున్నాడో అడిగితే తెలుస్తుంది కదా అంటూ ఆగి ఆరుష్ దగ్గరికి వెళ్ళింది ఆరు. గుడ్ ఈవినింగ్ సార్ అనింది కారులో నుండి అప్పుడే దిగిన ఆరుష్ని చూసి. Good evening Aarohi. Sir మీతో పర్సనల్గా మాట్లాడాలి. ఏంటి చెప్పండి. నేను ఒకటి అడుగుతాను, కోపం తెచ్చుకోరుగా? లేదు, అడగండి. హర్షిత్ సార్కి నా మీద ఎందుకంత కోపం? అతనికి నాకు మధ్య ఏదైనా ఫ్లాష్ బ్యాక్ ఉందా? మీ ఫ్లాష్ బ్యాక్ గురించి మీకు తెలియాలి కానీ నన్ను అడిగితే నాకెలా తెలుస్తుంది అన్నాడు చిన్నగా నవ్వుతూ. ప్లీజ్, ఇది జోక్స్ వేసే సమయం కాదు సార్. నన్ను చాలా టార్చర్ చేస్తున్నారు. అతన్ని నేను ఫస్ట్ టైం మొన్నే చూశాను. ఇంతకుముందు ఎన్నడూ అతన్ని చూడలేదు. అలాంటిది 12 ఇయర్స్ అని ఏదో అంటున్నారు. ప్లీజ్ ఆ 12 ఇయర్స్ స్టోరీ ఏంటో నాకు చెప్పండి. ఎంత ఆలోచించినా అస్సలు గుర్తు రావట్లేదు. ప్లీజ్ సార్ అని రిక్వెస్ట్ చేస్తుంటే ఆరు అన్నాడు చిరునవ్వుతో. ఒక్కసారిగా రెస్పెక్ట్ ప్లేస్లో ప్రేమతో నిండిన పదం వినబడగానే విచిత్రంగా ఆరుష్ని చూస్తూ, ఏంటి సార్ మీరేంటి నన్ను అలా పిలుస్తున్నారు?
నాకు అంతా అయోమయంగా ఉంది, ప్లీజ్ చెప్పండి, ఏదో దాస్తున్నారు నా దగ్గర అంటున్న ఆరుని నవ్వుతూ చూస్తూ, అది ఆరు అని చెప్పబోతుండగా ఆరుష్ అన్న బేస్ వాయిస్ పక్క నుండి వినిపించగానే తల తిప్పి చూశారు ఇద్దరు. ఏంటి ఇక్కడ మీటింగ్ పెట్టారు, ఇంటికెళ్తా టైం అవుతుంది అన్నావు, నువ్వేంటి వాడితో శీతాకాల సమావేశాలు జరుపుతున్నావు? ఇంటికి వెళ్ళాలని అనిపించకపోతే మా ఇంట్లో ఉండొచ్చు కదా అన్నాడు కళ్ళెగరేస్తూ. అతని మాటలకి షార్పుగా చూసి అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్తుంటే, ఆగండమ్మా, మిమ్మల్ని సార్ ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్పాడు, నేను ఆటోలో వెళ్తాను, ఎవరి సహాయం నాకు అవసరం లేదు అంటూ వెళ్తుండగా ఒక్క అడుగు ముందుకు పడ్డా నా బెడ్రూమ్లో ఉంటావు అన్న బేస్ వాయిస్కి సచ్చినోడా అని తిట్టుకుంటూ గమ్మున వెళ్ళి కారులో కూర్చుంది ఆరు. ఇక ఆరుష్ అక్క నుండి హర్షిత్ సార్ కోపానికి జడిసి అక్కడి నుండి వెళ్ళిపోతుండగా చిటికేశాడు హర్షిత్. ఆ సౌండ్కి తల తిప్పి చూశాడు ఆరుష్. ఏంటి ఆవిడ గారితో మీటింగ్ పెడుతున్నావు, దానితో నీకేంట్రా? అలా అంటావేంటి బావా, ఊరికి అలా మాట్లాడింది అన్నాడు. ఇంకోసారి అబద్ధం చెబితే తోలు వెలచేస్తా, వెళ్ళిక్కనుండి అనగానే గమ్మున లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళిన ఆరుని గుర్తు చేసుకొని సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకున్నాడు హర్షిత్. ఒక్కసారిగా గతమంతా కళ్ళ ముందు కదలాడేసరికి ఎందుకో మనసంతా ఏదోలా అయిపోయింది. హ్యాపీ బర్త్డే ఆరు అరుస్తూ ఆరు చుట్టుముట్టారు ఆరు ఫ్రెండ్స్. వాళ్ళ అరుపులు వినిపించిన బుల్లి హర్షిత్ వెనక్కి తిరిగి చూడగానే మెరూన్ కలర్ పరికిని, తలలో రెండు జుట్లు, పాపిటలో పాపిడబిల్ల, వలయాల్లా ఒత్తుగా ఉన్న కనుబొమ్మలు, వాటి మధ్యన చిన్న స్టిక్కర్, కాటుక కలువ కనులు, వాటికి కాపలాగా ఉన్న నల్లటి కనురెప్పలు, చిట్టి షార్ప్ నోస్, దొండపండు లాంటి రోజ్ పెటల్స్లా తలపిస్తున్న చిట్టి పెదాలు, బుజ్జిగా ఉన్న చిన్, బబ్లీగా ఉన్న పాలుగారే బుగ్గలు, శంఖం లాంటి మెడకి మెరూన్ కలర్ పూసలతో ఉన్న చైన్, నడుముకి సన్నటి వడ్డానం, చేతులకి మట్టి గాజులు, అలా హంసలాగా నడుస్తూ ఉంటే గల్లు గల్లు అంటున్న తెల్లటి పాదాలకి మెరుస్తున్న పట్టీలు గలగల నడుచుకుంటూ వస్తుంటే ఈ లోకాన్ని మరిచి చూస్తున్నాడు హర్షిత్. అలా కళ్ళు అలసిపోయేంత వరకు చూస్తూనే ఉన్నాడు. ఎంత చూసినా తనివి తీరదే. ఆ క్షణం అతనికి 5th class, మన ఆరు పాప 4th class. Harshit అన్న పిలుపుకి ఈ లోకంలోకి వచ్చాడు. ఏంట్రా అలా చూస్తున్నావు, పద క్లాస్కి వెళ్దాం అంటూ వాళ్ళ ఫ్రెండ్స్ హర్షిత్ చెయ్యి పట్టి లాక్కుపోయారు. క్లాస్కి వెళ్తుండగా ఇంకో చెయ్యి హర్షిత్ని పట్టుకోగానే ఎవరా అని తల తిప్పి చూసిన అతనికి ఎదురుగా ఉన్న దృశ్యానికి ఫ్రీజ్ అయిపోయాడు. లేలేత ప్రాయాలే అయినా కళ్ళు మాత్రం ఆమెని ఆకర్షిస్తున్నాయి. అదేంటో ఆ ఫీలింగ్కి అర్థం కూడా తెలియని చిన్న వయసు. ఈరోజు నా బర్త్డే, ఇదిగో చాక్లెట్ అంటూ డైరీ మిల్క్ చాక్లెట్ తీసి హర్షిత్ చేతిలో పెట్టి అక్కడి నుండి పరుగున వెళ్ళిపోయింది.
ఆరు మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ లోపలికి లాక్కొచ్చేయడంతో క్లాస్కి వెళ్ళిపోయాడు హర్షిత్. ఆ రోజు ఆరుని మొదటిసారి చూసిన బాబు అతడి పసి మనసు ఎందుకో ఆమెను చూడాలి పదే పదే అని అనిపిస్తూ ఉంటే విచిత్రంగా ఎందుకో అర్థం చేసుకోలేని చిన్న వయసు. అది లేత మనసులో ఏదో తెలియని అలజడి. ఆమె ఎప్పుడు కనబడుతుందా అని క్లాస్ విండో నుండి బయటకు చూస్తూ ఉండిపోయాడు హర్షిత్. మిస్ క్లాస్కి వచ్చినా కానీ ఎలాంటి చలనం లేకుండా ఎప్పుడు కనబడుతుందా అని కళ్ళు మాత్రం అటే వెళ్ళిపోతున్నాయి అతనికి. హర్షిత్ అన్న సౌండ్కి ముందుకు తల తిప్పి చూశాడు. Where are you looking? Concentrate on the board అని అరవగానే ఉలిక్కిపడి చూశాడు. మేడం క్లాస్ చెబుతున్న ఆమె మాటలు అతని చెవికి చేరడం లేదు. ఎప్పుడెప్పుడు ఆమెని చూస్తానా అని మెదడు పోరు పెడుతుంటే మైండ్ అంతా పిచ్చి పిచ్చిగా అయిపోయింది హర్షిత్కి. ఏంటో ఆ ఫీలింగ్ అర్థం కావట్లేదు. ఎప్పుడు ఆమెని చూడాలని అనిపిస్తూ ఉండేది. ఆ రోజు నుండి ఒక్కరోజు కూడా ఆరుని చూడకుండా ఉండలేకపోయేవాడు. సండే ఫెస్టివల్స్ వచ్చినా కానీ ఆమె ఇల్లు ఎక్కడో కనుక్కొని దూరం నుండి ఆమెను కళ్ళారా చూసుకొని వచ్చేవాడు. ఎవ్రీ సెకండ్ ఆమెతో ఉండాలని అనిపించేది హర్షిత్కి. అసలు ఈ అబ్బాయికి ఆ అమ్మాయిలంటేనే పడదు. బట్ ఆరుకి ఒక్కదానికి ఆకర్షితుడయ్యాడు. అలా స్టడీస్ని నెగ్లెక్ట్ చేయకుండా ఇటు ఆరుని చూడకుండా ఉండలేకపోయేవాడు. మాట్లాడాలని అనిపించకపోయినా అతడి చూపులతోనే కడుపు నింపుకునేవాడు. హర్షిత్ అంటే ఆమెకు పెద్దగా పరిచయం లేదు. స్కూల్లో స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉండేది కాబట్టి ఒకరి మీద ఒకరికి ఫోకస్ ఉండేది కాదు. మన బాబుకి తప్ప. ఒక్కరోజు స్కూల్కి రాలేదు ఆరు. ఆ రోజు స్కూల్ అంతా వెతికాడు హర్షిత్. ఎక్కడా కనిపించలేదు ఆమె. తనని చూడాలన్న కోరిక మరింత పెరిగిపోతోంది. కనిపించకపోయేసరికి ఎందుకో తెలియకుండానే కోపం వచ్చేస్తోంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. పిచ్చి పట్టినట్లుగా అవుతోంది బ్రెయిన్. స్కూల్ని బంక్ కొట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అక్కడ పిల్లలతో ఆడుతూ కనిపించిన ఆరుని చూసి కోపం వచ్చేసింది అతనికి. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి అంటూ దాగుడు మూతలు ఆడుతున్న ఆరుని సీరియస్గా చూస్తూ దగ్గరికి వచ్చి కళ్ళు మూసుకొని ఆడుతున్న పాపని ఆమె చిట్టి బుగ్గని బూరె చేసి అక్కడి నుండి పారిపోయాడు. ఎవరు కొట్టారా అని కళ్ళు తెరిచి చూసిన ఆరుకి అక్కడ ఎవరూ కనిపించలేదు. అంత గట్టిగా కొట్టేసరికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మ అని ఏడుస్తూ ఇంట్లోకి పరిగెత్తింది. ఆమె అలా ఏడుస్తుంటే అతని ఫేస్లో సాడిస్టిక్ స్మైల్ వచ్చి చేరింది. ఏమైంది తల్లి, ఎందుకు అలా ఏడుస్తున్నావు అంటూ బయటకు వచ్చింది ఆరు అమ్మగారు మహాలక్ష్మి. నన్ను ఎవరో కొట్టారు. ఎవరు కొట్టారే? ఏమో అమ్మ, నాకు తెలీదు, నేను దాగుడు మూతలు ఆడుకుంటున్నాను, కొట్టి వెళ్ళిపోయారు, నేను చూడలేదు అంటూ ముద్దుగా చెబుతుంటే అయ్యో నా తల్లి అంటూ దగ్గరికి తీసుకొని ఆమెకిష్టమైన స్వీట్ పొంగలి చేసి పెట్టింది ఏడుపు ఆపుతుందని. హాయ్ పొంగలి అంటూ ఏడ్చేదల్లా ఆపి పొంగలి తీసుకొని తింటూ ఉంది. అలా రోజులు గడుస్తున్నాయి. పెద్దవాళ్ళు అయిపోయారు పాప 7th class.
బాబు 8th క్లాస్కి వచ్చారు. ఒక్కరోజు కూడా ఆమెను చూడకుండా ఉండలేకుండా అయిపోయింది అతని మనసు. ఇంకా ఎక్కువ ఆమెకు అట్రాక్ట్ అవుతున్నాడు. అతని కళ్ళు, బ్రెయిన్ ఆమెని చూస్తూ ఉండిపోవాలనిపించేంత అతనిలో మార్పు హర్ష గమనిస్తూ వచ్చాడు. ఏమైంది నాన్న, ఎందుకో ఈ మధ్య చాలా డల్ అయిపోతున్నావు, ఏమైందని అడిగాడు. అప్పుడు ఏం చెప్పాలో అర్థం కాలేదు అతనికి. ఏం చెబితే మళ్ళీ ఎలా అర్థం చేసుకుంటాడో అని. ఏం లేదు డాడ్, బాగానే ఉన్నాను, బాగానే చదువుతున్నానుగా అన్నాడు హర్షిత్. ఏమోనన్నా, నాకు ఈ మధ్యలో నువ్వు డల్గా ఉన్నట్లు అనిపిస్తోంది. అలాంటిది ఏదైనా ఉంటే చెప్పు నాన్న, అది ఎలాంటిదైనా నీ ముందుంచుతాను. అలా అనగానే హర్షిత్ మనసులో సంతోషం, మా డాడ్ నాకేదైనా ఇస్తాడు అని. అతని ఫీలింగ్ డాడీతో చెబితే ఆరుని ఇంటికి తెచ్చేస్తాడేమోనని. డాడీ, నీకొక విషయం చెప్పాలి అన్నాడు. ఏంటి నాన్న? అది తెలిసి తెలియని వయసే అయినా హర్ష మీద ఉన్న నమ్మకంతో అతని ఫీలింగ్స్ అన్నీ హర్షతో షేర్ చేసుకున్నాడు. 7th క్లాస్లో ఉన్న ఆరోహిని మన ఇంటికి తీసుకొచ్చేసే డాడీ అని అడగగానే హర్ష ఫ్యూజులన్నీ ఒక్కసారిగా ఎగిరిపోయాయి. కొడుకు మొదటిసారిగా ఒక అమ్మాయి గురించి మాట్లాడటం ఆశ్చర్యమైతే డైరెక్ట్గా ఆమెను ఇంటికి తీసుకురమ్మనడం ఇంకా షాక్కి గురి చేసింది అతన్ని. ఏం మాట్లాడుతున్నావు నాన్న? ఆరోహి ఎవరు? నా జూనియర్ డాడీ. ఎందుకో ఆమెను బాగా చూడాలనిపిస్తోంది. ఒక్కరోజు కూడా చూడకుండా ఉండలేకపోతున్నాను. ఎప్పటి నుండి అలా అనిపిస్తుంది? 5th class నుండి అని చెప్పగానే మళ్ళీ షాక్ తగిలినట్లు బిగుసుకుపోయాడు హర్ష. అన్ని రోజుల నుండి ఇలాగే అనిపిస్తుందా? అవును డాడీ, ప్లీజ్ ఆ అమ్మాయిని మన ఇంటికి తీసుకొచ్చేవా? అది తప్పు నాన్న, పరాయి అమ్మాయిని మన ఇంట్లో తెచ్చిపెట్టుకోకూడదు. వాళ్ళ పేరెంట్స్ ఊరుకోరు కదా. మన చెల్లినైతే వేరే వాళ్ళ ఇంటికి పంపిస్తావా? చెప్పు. పంపించము. మరి ఆ అమ్మాయి మన ఇంటికి ఎలా వస్తుంది? ఆమెను చూడకుండా ఒక్కరోజు కాదు, ఒక క్షణం కూడా ఉండాలనిపించట్లేదు డాడ్ అన్నాడు అమాయకంగా. కొడుకు అమాయకత్వం చూసి హర్షకి కాస్త బాధ అనిపించి విచిత్రంగా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. వీడు తెలిసి అడుగుతున్నాడా తెలియక అడుగుతున్నాడో ఏం అర్థం కాలేదు హర్షకి. కానీ 7th class అంటే పెద్దగా దేని మీద అవగాహన ఉండదు. కానీ ఒక అమ్మాయిని చూసి అంతలా అట్రాక్ట్ అవ్వడం ఏంటి అని విచిత్రంగా అనిపిస్తోంది ఆ క్షణం. ఇక అలా ఆలోచించడం మానేనాన్నా, అది నీకు మంచిది కాదు, ఆ అమ్మాయికి మంచిది కాదు అని మాత్రం చెప్పాడు. కానీ కొడుకు మరిచిపోయేలా అనిపించట్లేదని అర్థమైంది అతనికి. డాడ్ ప్లీజ్, ఆ అమ్మాయిని మర్చిపోవడం ఏంటి? నాకు ఎవ్రీ సెకండ్ ఆమెని గుర్తొస్తూ ఉంది.
అలా ఎలా మర్చిపోతాను? నువ్వు మమ్మీని మర్చిపోమంటే మర్చిపోతావా చెప్పు. నాకు అలాగే ఉంది డాడ్ అనగానే కొడుకు ఎలా ఆలోచించాడో తెలియదు కానీ ఒక్కసారిగా మమ్మీని మర్చిపోతావా అనగానే కరెంట్ షాక్ కొట్టినట్లు అనిపించింది. వీడికి ఎలా చెబితే అర్థమవుతుంది అని బాగా ఆలోచిస్తూ, హర్షిత్ నీ ఏజ్ ఎంత? నువ్వు మాట్లాడే మాటలేంటి? ఒక పరాయి అమ్మాయిని మన ఇంట్లో పెట్టుకోవడం పద్ధతి కాదు. అండ్ వన్ మోర్ థింగ్, నువ్వు స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయి, అమ్మాయిల మీద కాదు అనగానే డాడ్ అన్నాడు గట్టిగా. అసలు నా గురించి ఏమనుకుంటున్నారు? నాకు అమ్మాయిలంటేనే ఇష్టం ఉండదు. బట్ ఆ ఒక్క అమ్మాయిని మాత్రం చూడకుండా ఉండలేకపోతున్నాను. మీకు అర్థం చేసుకుంటారని చెప్పాను కానీ ఇలా మాట్లాడతారని తెలిస్తే ఎప్పటికీ చెప్పకపోయేవాణ్ణి. అండ్ ఇంకో మాట చెప్పనా డాడ్, నేను ఎప్పుడూ స్టడీస్ని నెగ్లెక్ట్ చేయలేదు, చేయను కూడా. స్టడీస్లో నా బ్రెయిన్ ఎప్పుడూ చురుకుగా ఉంటుంది. నేను దేనికి డిస్టర్బ్ అవ్వను. నాకు చదువు అంటే చాలా ఇష్టం, ఇష్టంగా చదువుతాను. ఆ అమ్మాయి విషయానికి వస్తే మాత్రం తనని ఎప్పుడూ వదిలిపెట్టను డాడ్. ఇప్పుడు మీరు తిట్టారనో కొట్టారనో నా మనసు ఊరుకోదు. తను దూరంగా ఉన్నా సరే ఒక్కరోజు కూడా చూడకుండా ఉండలేను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్షిత్. కొడుకు విచిత్ర ప్రవర్తనకి ఆశ్చర్యంగా చూస్తూ నిట్టూర్పు విరిచాడు హర్ష. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్. లెంతీ వీడియో ఇచ్చినప్పుడు కామెంట్స్ కూడా అలాగే రావాలి. Thank you for listening.